ఈరోజు కార్తీక సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. ఈ సోమవారం రోజున ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా మీ యొక్క ఏడు జన్మాల పాపం మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మీ ఇంట్లో దరిద్రం, కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా ఈరోజు ఈ కథ వినడం వల్ల పోతాయి. ఈరోజు ఈ కథను మీరు వింటున్నారు అంటే మీరు అత్యంత అదృష్టవంతులు. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు ఈ కథను వింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈ కథను ఇప్పుడు విందాం. ఇది భాగవతంలోని వామనావతార కథ. స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థించి ఆయన కృపతో రాక్షసరాజైన బలిచక్రవర్తిని ఓడించాడు. బలిచక్రవర్తి శుక్రాచార్యునికు శిష్యుడు. ఆయనకు కనికరం కలిగేటట్లు సేవించాడు. శుక్రుడు బలిచక్రవర్తి భక్తికి మెచ్చి అతని చేత నియమానుసారంగా విశ్వజిత్ యాగాన్ని చేయించాడు. బలిచక్రవర్తికి హోమాగ్ని నుండి బంగారు వస్త్రాలు కప్పిన రథము, సూర్యుడు గుర్రాల వంటి గుర్రాలు, విల్లు, రత్నాలతో పొదిగిన కంకణాలు, రక్షణ కవచము లభించాయి.
గొప్ప
తాతగారైన ప్రహ్లాదుడు ఎప్పటికీ వాడిపోని పద్మాల దండ ఇచ్చాడు. శుక్రాచార్యులు తెల్లటి శంఖాన్ని ఇచ్చాడు. ఇక బలిచక్రవర్తి తన శత్రువులైన దేవతలపైన పగ తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. గొప్ప గొప్ప దానాలు ఇచ్చి బ్రాహ్మణులను సంతోషపెట్టి వారి దీవెనలు పొందాడు. నిండు భక్తితో ఇలవేల్పులను పూజించాడు. పెద్దలందరి ఆశీర్వాదం తీసుకున్నాడు. తాతగారైన ప్రహ్లాదునకు ప్రణామిడు తనతో సమానమైన బలగంగల దైత్య సేనాపతులు వెంటరాగా రథమెక్కి దేవతల రాజధాని అయిన అమరావతి నగరం చేరాడు. ఆ పట్టణ ముంగిట్లో బంగారు తలుపులు గల దట్టమైన పెద్ద గోపురాలు ఉన్నాయి. ఆ పట్టణం లోపల మేడలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. అటువంటి నగరాన్ని రాక్షసులు ముట్టడించి విజయశంఖాలు పూరించారు. బలిచక్రవర్తి అమరావతి నగరాన్ని ముట్టడించడానికి వస్తున్న సంగతి తెలిసిన దేవేంద్రుడు కోటకు బలమైన కాపలా ఏర్పాటు చేశాడు. దేవమంత్రి అయిన బృహస్పతిని సంప్రదించాడు.
ఈ
బలిచక్రవర్తి మేరు పర్వతం కంటే ఎత్తు పెరిగి తెగ విర్రవీగుతున్నాడు. వీడి బారి నుండి తప్పించుకునే మార్గం చెప్పండి అని బృహస్పతిని వేడుకున్నాడు. ఇక బృహస్పతి ఇలా అన్నాడు. దేవేంద్ర, భృగువంశపు బ్రాహ్మణులు శక్తి వల్ల వీనికి బలం చేకూరింది. ఇకపై వీడు బ్రాహ్మణులను గౌరవించడు. దానివల్ల నెమ్మదిగా వీడి పరాక్రమం సన్నగిల్లుతుంది. అంతవరకు ఓపిక పట్టక తప్పదు అని చెప్పాడు. దేవతలు దీనికి ఒప్పుకుని ఇష్టమైన మారువేషాలు ధరించి తమకు అనుకూలమైన ప్రదేశాలకు వెళ్ళిపోయారు. ఈ విధంగా బలిచక్రవర్తి విశ్వవిజేత అయ్యి చాలా కాలం పాలించాడు. బలిచక్రవర్తి రాజ్యంలో చెయ్యి చాపి దానమడిగే యాచకులకు కరువు ఏర్పడింది. బలిచక్రవర్తి రాజ్యంలో కాలానుగుణంగా వర్షాలు కురిసేవి. భూమికి వసుంధర అనే పేరు సార్థకమైనది. అమరావతిని రాక్షసులు ఆక్రమించుకున్నారన్న విషయం తెలిసిన దేవతల తల్లి అదితి చాలా దుఃఖించింది. తన బాధను భర్త కశ్యప మహర్షికి వెల్లడించింది. నాదా, నా చెల్లెలు పిల్లలైన రాక్షసులు దేవలోకం నుండి వెళ్ళగొట్టారు.
నా కుమారులను యజ్ఞాలలో
ఆవిర్భాగం దేవతలకు అందనీయకుండా బలి దోచుకున్నాడు. మహాత్మా, బిడ్డలందరి పట్ల నీకు సమానమైన వాడు కాబట్టి దుర్మార్గులైన బిడ్డలను కనిపెట్టి దండించండి అని అడిగింది. అందుకు కశ్యప మహర్షి కొంతసేపు ఆలోచించి జ్ఞాననేత్రంతో రాబోయే కాలంలో ఏం జరుగుతుందా అని తెలుసుకున్నాడు. ఇక అతిథితో ఇలా అన్నాడు. సఖి, దయామయుడైన విష్ణుమూర్తిని ఆరాధించు, నీ కోరికలు నెరవేరుతాయి అని చెప్పి కశ్యపభక్షణ అనే వ్రతాన్ని ఉపదేశించాడు.
వయోపుడు
ఇక అతిథి మిక్కిలి భక్తిగా నియమనిష్టలతో వయోభక్షణ వ్రతాన్ని పూర్తి చేసింది. ఆ వ్రత ఫలితంగా శంకుచక్ర గదాధారి అయిన విష్ణుమూర్తి ఆమె కన్నుల దర్శనమిచ్చాడు.
చతుర్బాహుడు దర్శ
ఇక స్వామిని చూసి ఆమె శరీరం పులకించింది. భక్తితో స్తోత్రాలు చేస్తూ స్వామికి నమస్కరించింది. ఇక స్వామితో ఇలా అంటుంది. తండ్రి, బలవంతులైన రాక్షసులు నా బిడ్డలను బెదిరించి స్వర్గలోకాన్ని పాలిస్తున్నారు. నా బిడ్డల బాధలు పోగొట్టి వారిని కాపాడు అని వేడుకుంది. దానికి స్వామి ఇలా అన్నాడు. అమ్మా, తేజస్సుతో కూడిన రూపంతో నీ కడుపున జన్మిస్తాను. మీ ఆలుమగలు ఆనందించేటట్లు, దేవతలు తిరిగి స్వర్గాన్ని పరిపాలించేటట్లు, రాక్షసులు కలవరపడేటట్లు చేస్తాను. నీ ఒడిలో ఆడుకోవాలని నాకు ఉంది, నన్ను పెంచు అని చెప్పి నారాయణుడు అంతర్ధానం అయ్యాడు. ఒకనాడు తపస్సులో ఉన్న కశ్యపునిలో విష్ణు తేజస్సు ప్రకాశించింది. కశ్యపుని వల్ల అతిథి గర్భాన్ని ధరించింది. క్రమంగా నెలలు పెరిగాయి. అతిథి గర్భంలో ఆ శిశువు సమస్త లోకాలను తనలో ఇమిడించుకుని సన్ననైన చిన్న రూపంతో అందంగా అణిగి మణిగి ఉన్నాడు. భాద్రపద శుద్ధ ద్వాదశి తిథి, అభిజిత్ లగ్నం, పట్టపగలు ఆకాశం నడుమ ప్రకాశించే సమయంలో అదితి గర్భం నుండి శ్రీ మహావిష్ణువు వామన రూపంలో జన్మించాడు. జన్మించినప్పుడు అతనికి నాలుగు చేతులు, వాటిల్లో శంఖము, చక్రము, గద, పద్మము ఉన్నాయి. మకర కుండలాలు, రొమ్ముపై శ్రీవస్త్రము, మెడలో వనమాల, ఒంటిపై గోరోజనం రంగు వస్త్రాలు ఉన్నాయి. మొలకు బంగారు వడ్డాణము, కిరీటము, హారాలు, మెడలో కౌస్తుభమణి మెరుస్తూ ఉన్నాయి. అదితి కశ్యపులు ఆనందంతో జయజయనాదాలు చేశారు. దేవతలు పూలవర్షం కురిపించారు. ఆ పిమ్మట వామనుడు తన దివ్య రూపం వదిలిపెట్టి కపట బ్రహ్మచారిగా మారువేషాన్ని పొందాడు. పొట్టి బాలుడై వడుగు చేయదగిన వయసు కలవాడయ్యాడు. అటు తర్వాత వామనుడికి వడుగు చెయ్యడానికై మునేంద్రులు ఏర్పాటు చేశారు. వామనుడికి సూర్యుడు గాయత్రి మంత్రం ఉపదేశించాడు. బృహస్పతి యజ్ఞోపవేతం, కశ్యపుడు దర్భల మొలతాడు, అతిథి కౌపీనం, భూదేవి నల్లని జంక చర్మం, చంద్రుడు దండం, ఆకాశం గొడుగు, బ్రహ్మ కమండలం, సరస్వతి దేవీ జపమాల, సప్తఋషులు పవిత్రమైన దర్భలను, కుబేరుడు భిక్షాపాత్ర ఇచ్చారు. పార్వతీదేవి అక్షయమంటూ భిక్ష పెట్టింది. అడిగింది ఇచ్చే దాతలు ఎవరున్నారు అని వామనుడు దేశదేశాల బ్రాహ్మణులను అడిగాడు. అందరూ ఏకకంఠంతో బలిచక్రవర్తి మించిన దానం ఎవ్వరూ చెయ్యలేరని చెప్పారు. పెద్దల దీవెనలు, తల్లిదండ్రుల ఆశీర్వచనాలు తీసుకుని మంచి ముహూర్తంలో బయలుదేరాడు. తన వక్షస్థలంలో లక్ష్మీదేవి కలిగినవాడు విష్ణువు అయినా కూడా అతను ఇంద్రుడి కోసం బలిని భిక్షం అడగడానికి బయలుదేరాడు. ఇతరులకు మేలు చేసే ఉద్దేశంతో భిక్షమెత్తడం కూడా గొప్పవారికి ఒక అలంకారమే. వామనుడు నర్మదా నదిని దాటి బలిచక్రవర్తి యాగశాల వద్దకు చేరాడు. అక్కడ నుండి ఆ పొట్టి బ్రహ్మచారి బలిచక్రవర్తి సభామండపంలో చేరాడు. ఆ సభను ఆకర్షించుకోవాలని అక్కడే కాసేపు తిరిగాడు. కొందరితో కలిసి వేదాన్ని చదివాడు, కొందరితో వాదించాడు, కొందరితో నవ్వుతూ ముచ్చటించాడు. తడబడుతూ కలవరపడుతూ దాన చక్రవర్తిని సమీపించాడు. దర్భాలతోనూ అక్షింతలతోనూ పవిత్రమైన కుడిచేయి చాచి వామనుడు బలిచక్రవర్తితో ఇలా అన్నాడు. ముల్లోకాలను శాసించే అధికారం కలవాడా, అవలీలగా దేవేంద్రుణ్ణి వెలవెలబోయేటట్లు చేసినవాడా, యోగ కార్యక్రమాలలో విహరించేవాడా, సమస్త రాక్షసలోక సార్వభౌమ, నీకు శుభం కలుగుగాక అని అన్నాడు.
దానికి చక్రవర్తి వామనుడితో ఇలా అన్నాడు. ఓ బ్రహ్మచారి, నీ పేరేమిటి? నీ తల్లిదండ్రులు ఎవరు? నీవు రావడం వల్ల నా జన్మ, నా వంశం సఫలమయ్యాయి. నీకేమి కావాలి? ధనమా, సంపదలా, పొలాలా, భూభాగమా, ఇంకా ఏమైనా కావాలా? కోరుకో అన్నాడు. చక్రవర్తి పలుకులకు సంతోషించిన వామనుడు ఇలా అన్నాడు. ఇది నా చోటు అని ఎలా చెప్పేది? నేను ఒక చోట కాక అన్ని చోట్ల ఉంటాను. ఎవరికి చెందినవాడినని చెప్పను? అందరూ నా వాళ్లే, కానీ నేను ఒంటరివాడిని. మీ పూర్వీకులు గొప్పవాళ్ళు. యుద్ధం చేయడానికి, దానం ఇవ్వడానికి మీ వంశంలో ఎవ్వరూ వెనకాడలేదు. దానం ఇవ్వడంలోనూ సుగుణాలలోనూ నువ్వు కూడా మీ పూర్వీకులకు సమానమైన వాడవు. నాకు సొమ్ములు భూములు అక్కర్లొద్దు, మూడు అడుగుల నేల మాత్రం ఇవ్వు చాలు అని అనగానే బలిచక్రవర్తి ఇలా అన్నాడు. నువ్వు అన్న మాటలు ఒప్పుకోవలసిందే, కానీ అడిగేటప్పుడు దాత గొప్పతనాన్ని, అతని సంతోషాన్ని కూడా మర్చిపోవద్దు. నీకు అడగడం తెలియక మూడు అడుగుల నేల మాత్రం అడిగావు. చక్రవర్తి అయిన నేను ఇంత తక్కువ ఎలా ఇస్తాను అన్నాడు. ఈ విధంగా పలికిన బలిచక్రవర్తితో వామనుడు ఇలా అన్నాడు. అయ్యా, నేను బ్రహ్మచారిని. నాకు గొడుగు, జంధ్యము, కమండలము, మొలతాడు, యోగదండము మాత్రం అవసరం. అంతేకాని భూములతోనూ ధనంతోనూ సంపదలతోనూ నాకు పని లేదు. ఆశ అనేది అంతులేని త్రాడు వంటిది. నేను కోరుకున్నట్లుగా నాకు ఆ మూడడుగుల చోటు ఇస్తే చాలు. అదే నా పాలిట బ్రహ్మాండం. సంతోషం కలవాడికి ఎల్లప్పుడూ సుఖం కలుగుతుంది. పూట పూటకు దొరికిన దానితో సంతోషపడితే తేజస్సు పెరుగుతుంది. సంతోషం లేకపోతే తేజస్సు తరుగుతుంది. సంతోషం ఉంటేనే మోక్షం దొరుకుతుంది. సంతోషం లేకపోవడమే మరలా పుట్టడానికి కారణమవుతుంది. ఇక వామనుడికి మూడు అడుగుల భూదానం చెయ్యడానికి బలిచక్రవర్తి జలకలశం చేతిలోకి తీసుకున్నాడు. ఇక శుక్రాచార్యులు దానచక్రవర్తితో ఇలా అన్నాడు. ఇతను బ్రాహ్మణ వటువు కాదు, మారువేషంలో ఉన్న విష్ణువు. దేవతల కార్యాన్ని సాధించడానికి అతిథి కశ్యపులకు పుట్టినవాడు. నిన్ను మోసగించి నీ సంపదను, తేజస్సును, రాజ్యాన్ని ఇంద్రుడికి ఇస్తాడు అన్నాడు. శుక్రాచార్యుడు మాటలు విన్న బలి ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఆలోచించి ఇలా అన్నాడు. ఈ వామనుడు చెయ్యి చాచి అడుగుతున్నాడు. ఈ చెయ్యి ఎంత గొప్పది అనేది నాకు తెలుసు. అటువంటి గొప్ప చెయ్యి ఇప్పుడు కింద కావటము, నా చెయ్యి పైన కావటము ఎంత అదృష్టము. ఈ రాజ్యము ఏపాటిది? ఈ నా శరీరం కూడా శాశ్వతం కాదు. మేరు పర్వతం తలకిందులైన, సముద్రాలు ఇంకిపోయినా, భూమండలం పొడి అయిపోయినా, మిన్ను విరిగి మీద పడినా సరే ఈ దానం ఇవ్వక మానను అని అనగానే శుక్రాచార్యులు కోపగించి, నా ఆజ్ఞను మీరినావు కాబట్టి త్వరలోనే నీవు పదవీభ్రష్టుడివి అవుతావు అని శపించాడు. గురువు శాపానికి కూడా బలిచక్రవర్తి బాధపడలేదు. బలిచక్రవర్తి ఇల్లాలు వింధ్యావళి భర్త సైగ గమనించి బ్రహ్మచారి కాలు కడగడానికి బంగారు కలశంతో నీళ్లు తెచ్చింది. బలి తన రెండు చేతులతోనూ కడగడానికి వీలుగా వామనుడు కుడిపాదాన్ని చాచాడు. వామనమూర్తిగా వచ్చిన విష్ణువు కుడిపాదాన్ని బలి కడిగాడు. తర్వాత ఎడమ పాదాన్ని కడిగాడు. చేతులు చాచి వామనుడిని పూజించాడు. విష్ణు స్వరూపుడివైన నీకు మూడు అడుగుల నేల దానం ఇస్తున్నాను అంటూ నీరు దారపోశాడు. ఆ సమయంలో నీళ్లధార పడకుండా శుక్రాచార్యుడు కలశం రంధ్రానికి అడ్డుపడ్డాడు. ఆ సంగతి తెలుసుకుని వామనుడు దర్భకోణంతో పొడిచాడు. దాని వలన శుక్రాచార్యునికి ఒక కన్ను పోయింది. ఆ తరువాత ఏ ఆటంకము లేకుండా బలి దారపోశాడు. వామనుడు తన చెయ్యి చాపి దానధారను స్వీకరించాడు. బలిచక్రవర్తి విష్ణువును దేశకాలాలను తెలుసుకున్నాడు. శుక్రాచార్యుడు మాటలు తెలుసుకున్నాడు. తనకు చేటు వాటిల్లుతుందని తెలుసుకున్నాడు. అయినప్పటికీ ఆ దానం యోగ్యమైనదిగా భావించి ఇచ్చేశాడు. లోకంలో అటువంటి మహాదాత ఇంకెవ్వరూ ఉండరు. అప్పుడు విశ్వరూపాన్ని ధరించిన త్రివిక్రముడు ఒక అడుగుతో భూలోకాన్ని, ఇంకొక అడుగుతో స్వర్గలోకాన్ని, మరొక అడుగుతో పైలోకాలను కప్పివేశాడు. క్రమంగా అన్నిటినీ దాటిపోయాడు. ఆ మహారూపం పట్టకపోవడం వల్ల బ్రహ్మాండ భాండం పటపటలాడి బద్దలైపోసాగింది. ఆయన తప్ప ఇంకెవ్వరూ కనిపించకుండా పోయారు. అన్ని లోకాలను వ్యాపించిన భగవంతుణ్ణి కంటితో చూడడానికి, మనసుతో ఊహించుకోవడానికి వీలు కాక బలిచక్రవర్తి సభలోనున్న అందరూ చక్కగా స్తోత్రం చేశారు. అప్పుడు విష్ణుమూర్తి మరలా వామన ధరించి, ఓ దానవేంద్ర, మూడు అడుగుల నేలను ఇస్తానంటివి. రెండు అడుగులతో భూలోకము స్వర్గలోకము సరిపోయింది. మూడో అడుగు ఎక్కడా అని అడిగాడు. ఆ మాటలకు దిగులు చెందకుండా బలిచక్రవర్తి వామనుడితో, నీ మూడవ పాదాన్ని శాశ్వతంగా నా తలపై పెట్టు అన్నాడు. ఆ సమయంలో బలిచక్రవర్తి తాతగారైన ప్రహ్లాదుడు వచ్చి వరుణపాశంతో కట్టవేయబడిన బలిని చూసి విష్ణువుని ప్రార్థించాడు. బలిచక్రవర్తి భార్య వింధ్యావళి, స్వామి, నా భర్త తన సర్వస్వాన్ని, మూడు లోకాల రాజ్యాన్ని నీకు దారపోశాడు. అటువంటి వానిని ఎందుకు బంధించినావు? నాకు పతిభిక్ష పెట్టు అని ప్రార్థించింది. అప్పుడు బ్రహ్మదేవుడు కూడా వచ్చి, ఇతను శిక్షింపదగినవాడు కాదు. ఎందుకంటే నీవు విష్ణుమూర్తి అని తెలిసి కూడా నీకు దానమివ్వడానికి వెనకాడలేదు. అతనిని విడిచిపెట్టు అని ప్రార్థించాడు. అప్పుడు భగవంతుడు ఇలా అన్నాడు, ఎవరిపైనా నేను దయ చూపించాలి అనుకుంటాను, అటువంటి వాని సంపదను హరిస్తాను. ఇతను పుణ్యాత్ముడు. ఐశ్వర్యాన్ని కోల్పోయినా, గురువు శాపానికి గురైన సత్యాన్ని వదలకుండా మాయను గెలిచాడు. ఇతను మహనీయుడు. రాబోయే సావర్ణీమనువు కాలంలో ఇతను దేవతలకు ప్రభువై దేవేంద్రుడు అవుతాడు. అంతవరకు ఇతను సుతులలోకంలో దానవుల సేవలు అందుకుంటూ ఐశ్వర్యంతో పెంపొందుతాడు. ఆ లోకాల్ని రోగాలు, ఆపదలు, దుఃఖాలు ఉండకుండా విశ్వకర్మ సృష్టించాడు. తర్వాత బలిచక్రవర్తిని ఉద్దేశించి ఇలా అన్నాడు. ఓ బలిమహారాజా, నీ త్యాగం శ్రేష్టమైనది. నీకు మేలు జరుగుతుంది. అటువంటి లోకంలో నువ్వు ఉండు. నీ ఆజ్ఞ మీరిన రాక్షసులను నా సుదర్శనాచక్రం నరుకుతుంది. నిన్ను నేను రక్షిస్తూ ఉంటాను. బలిచక్రవర్తి విష్ణువుకు, బ్రహ్మకు, శివునికు నమస్కరించాడు. బంధం నుండి విడుదల పొంది తన కుటుంబంతో పరివారంతోనూ కలిసి లోకానికి వెళ్ళడానికి తయారయ్యాడు.
స్వతల
ప్రహ్లాదుడు స్వామికి నమస్కరించి చేతులు జోడించి సెలవు తీసుకున్నాడు. అటు పిమ్మట ప్రహ్లాదుడు బలిచక్రవర్తిని రాక్షస సమూహాన్ని వెంట పెట్టుకుని ఒక గొప్ప గుహ ద్వారా గుండా సుతలలోకానికి చేరాడు. విష్ణువు ఆజ్ఞతో శుక్రాచార్యుడు బలిచక్రవర్తి మొదలుపెట్టిన యజ్ఞాన్ని పూర్తి చేశాడు. విష్ణువు బలి నుండి తీసుకున్న సంపదను, స్వర్గలోకాన్ని తన అన్నగారైన దేవేంద్రుడికి ఇచ్చేశాడు. ఈ విధంగా సంపదను, స్వర్గలోకాన్ని దేవేంద్రుడు తిరిగి పొందాడు. అద్భుతమైన లీలలతో కూడిన విష్ణువు గురించి తెలిపే ఈ పుణ్యచరిత్రను వినేవారు గొప్ప భాగ్యవంతులు అవుతారు. ఈ కథను ఈరోజు ఎవరైతే వింటారో వారు ఎల్లప్పుడూ కూడా సుఖాలు అనుభవిస్తారు. చివరకు స్వర్గాన్ని పొందుతారు. ఎలాంటి పాపాలైనా నశిస్తాయి.